వేయించుకో, ముద్దు కావాలా వద్దా నీకు? లాస్ట్ టైం ఏం చెప్పు, ముద్దు కావాలని చెప్పు కాబట్టి ఈ రోజు నీకు డైరెక్ట్ ముద్దు పెడతా. అట్లా కాదు అట్లా కాదు, కళ్ళ గంతా కట్టుకోవాలి.
టికెట్ కొనకుండా లాటరీ కొట్టిన సిన్నోడా, సిట్టి నీది తిరుగుతుందే.
వేయించుకో, ముద్దు కావాలా వద్దా నీకు? లాస్ట్ టైం ఏం చెప్పు, ముద్దు కావాలని చెప్పు కాబట్టి ఈ రోజు నీకు డైరెక్ట్ ముద్దు పెడతా. అట్లా కాదు అట్లా కాదు, కళ్ళ గంతా కట్టుకోవాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
కళ్ళ ముందు కట్టాలన్నా నాకు అది
కళ్ళ ముందే కదరా పెట్టింది.
ఈ గంతులు లాకని కట్టకంటే ఇది పెట్టాలన్నా.
ఎక్కడరా పెట్టేది?
ఇప్పుడు నాకు కావాలన్నా. కావాలన్నా.
అంత బాగా నచ్చిందా?
ఇదేంటి అన్నా?
నీకు ముద్దులు పెట్టింది ఎవరు అనుకున్నావు?
ఇదేటనా? ఎవరితో నువ్వు దూరం జరుగు.
ఎవరివే కాదు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను. ఎవరివే అంటే
అరే ఏమైతుందిరా నీ బతుకు?
అలాంటిది ఎందుకురా నీకు? వాడిని నిన్ను
నాయుడితో సెట్ అయినాదే మ్యాటర్ సరుకు తోటకి షిఫ్ట్.
నేనేం చేసినారా? నాకు నిన్ను చూస్తే నవ్వొస్తుందిరా. నువ్వే కదా నా జగన్ నేను ఉన్నోనికి ఫోన్ చేసినావు.
నువ్వు కావాలని దంతాలకే.
ఓకే నాన్న.
Here we go. Money talk.
Here comes the money.
ఈ రోజు వీడియో వచ్చేది ఏంటంటే, లాస్ట్ టైం Kushi నీకు చెట్టుకి గడేసి ఎవరికి ముద్దు పెట్టింది.
ఇది చెప్పడానికా అంత అర్జెంట్ గా రమ్మన్నారు?
కాదురా.
ఏం చేయొచ్చు అంటే అట్లా వద్దు, ఈ రోజు నీకే డైరెక్ట్ ముద్దు పెడతాయి. నేను ప్లాన్ చేసా.
నమ్మనన్నా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఇంట్లో
వస్తాడు,
చూడు ఇప్పుడు ఫోన్ లేదు, ఆగు, ఈడ ఎవరున్నారా? ఎవరు లేరు నా దగ్గర, ఫోన్ కూడా లేదు.
నమ్మడం కాదు, ఆమె నీకు ముద్దు పెడతా అని చెప్పింది.
ఒట్టే పెట్టుకో.
ప్రామిస్.
మంచిగా
ప్రామిస్లు అయితే నేను నమ్మనన్నా.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు.
ఒట్టు ఇగో, ఇంగ్లీష్ లో వద్దుగా తెలుగులో చెప్తా. ఒట్టు.
వేయించుకో, ముద్దు కావాలా వద్దా నీకు? లాస్ట్ టైం ఏం చెప్పు, ముద్దు కావాలని చెప్పు కాబట్టి ఈ రోజు నీకు డైరెక్ట్ ముద్దు పెడతా. అట్లా కాదు అట్లా కాదు, కళ్ళ గంతా కట్టుకోవాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
దేనికన్నా కండిషన్ అది అన్న? చెట్టుకి కట్టారు అలాగే అన్నారు, గల్లు కందికలు కడుతుండ్రు, ఇదేదో నమ్మాలనిపించట్లేదు అన్న.
అరే నమ్మడానికి కాదు, ఆమెకి నీకు చూస్తే సిగ్గుపడుద్ది, అందుకే నీకు ముద్దు కావాలా వద్దా చెప్పు. చెప్పు.
కావాలా వద్దా? పోతా నేను, నాకేం
కావాలి.
కావాలంటే కళ్ళకు కట్టుకో, నువ్వే కట్టు.
జల్దీ పెట్టా చెయ్యేదన్నా కనబడట్లేదు.
ఎవరు చేయ కావాలి?
కుసిది మళ్ళీ ఆడు వస్తాడు.
అరే నేను నీ పక్కనే ఉన్నా, ఇగో ఈడనే ఉన్నా నేను నీ పక్కనే.
అయినా సరే చేయి పట్టుకుంటది, ఆగు. చేయి పట్టుకుంటది, పెడతది.
నమ్మనా?
ఇదిగో చెయ్యి, అదిగో అట్లా ఉండు, ఇట్లా పట్టుకుని ఉండు.
ఆడు వస్తాడు.
వాడు రాడు, వాడు రాడు, వాడు రాడ్రా నాయన.
ఆడు వస్తాడన్నా,
పోయి రామావా.
రాజా రాజా ఐటమ్ రాజా.
వాడు అప్పటి నుంచి జల్దీ పెట్టి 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 అంటున్నాడు.
జల్దీ పెట్టి
ఆగు, ఇప్పుడు పెడుతుంది.
బే పెట్టు.
పెడుతుంది కానీ కొంచెం తలకాయ వెళ్ళబెట్ట.
ఒక్క నిమిషం, నా షూలేసి కట్టుకొని.
ఖుషి బే పెట్టు. ఇంకోటేనా?
ఇంకా కావాలా? ఇంకా కావాలా నీకు? ఇంకా కావాలా? ఒకసారి ఆమె కళ్ళలో చూసి చెప్తావా?
తీయచ్చానా?
అలాగా ఒకసారి ఆగు.
సరిపోదా ఒక్కటి?
ఒకసారి ఒకసారి ఆగు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లనే మళ్ళా ఇప్పుడు
తీయాలనా?
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
ఇంత ప్రేమ పెట్టుకొని ఆడితో మళ్ళీ ఉంటున్నావు, నాతో రావచ్చు కదా.
ఏంటో నీ ఇబ్బంది చెప్పై ఏమవుతోంది అంట.
మరి ముందు అట్టచ్చు కదా అన్న, మళ్ళీ ఇప్పుడు వీడియో కింద అట్టచ్చు కదా ఇప్పుడు.
అలా మళ్ళా
అందుకే కదా వీడియో తీస్తున్నా.
అన్నా ముందు ఇప్పుడు అట్టమన్నా రియల్ గా గంటలు కట్టుకుని.
కాదు, అట్లా అయితే నేను పెట్టా. కట్టుకుంటేనే పెట్టా.
నీకు మళ్ళీ ఇంకో కావాలంటే చెప్పు, పెడుతుంది.
ఇంకోటి కావాలంటే కట్టుకో.
అన్నా నేను కట్టుకోను అలా ఇలా కావాలని వీడియో ముందు కావాలన్నా.
అది ఇప్పుడు వీడియో మీద అలా పెట్టకూడదు.
నీకు కావాలా వద్దా?
అన్నా
నువ్వు ఇంకోటి
నీకు
చాలా
కావాలా వద్దా?
కావాలంటే పెట్టుకో, అది కదా అంటే పెట్టుకో.
కావాలా? నువ్వే కట్టుకో, మంచిగా కట్టుకో. నువ్వే కట్టేసుకుంటావు నాకు తెలుసు. కట్టుకో మంచిగా. చూసావా వీడు దేనికోసం లవ్ చేస్తున్నాడు అర్థమైంది ఇప్పుడు. కట్టుకో మంచిగా. లాస్ట్ టైం ఇంకా పెట్టరు మరి, సరేనా? ఇప్పుడు నీకు ఇంకోసారి మళ్ళీ పెడుతుంది. ఇప్పుడు మంచి
అన్నా బేగానా
ఏమైంది ఏమైంది? ఏం ఉన్నా ఆగు.
ఆగలేకపోతున్నాడు కుర్రాడు.
అన్నా నిజ అన్నా
అయ్యా అయ్యా ఏమైంది?
అన్నా నిజమే
అరే మళ్ళా నిజమే అంటాడు, ఎన్నిసార్లు అడుగుతావు?
అన్నా నీ కళ్ళు గంట లేకుండా ఆడి ముందు కట్టు, ఆడి ముందు పెట్టమన్నా ముందు కావాలనా?
నీకు వాడి ముందు కావాలి, వాడి ముందు పెడతావా?
మరి ఇప్పుడు అన్నా
పెట్టాం.
పెడతాం.
కావాలన్నా ఇప్పుడు పెట్టినప్పుడు అప్పుడు
కావాలని ఇచ్చేసిన అయిపోయింది. ఇంకా ఆడ ముందు ఈడ ముందు ఎందుకు?
ఇప్పుడు నీకు ముద్దు కావాలన్నా అయిపోయింది కదా, ఇంకెందుకు?
ఆడి ముందుకు రియల్ కట్టాలన్నా ఆడికి చచ్చిపోవాలన్నా కుల్లి కుల్లి.
పెడతా, ఆమెను ఒప్పించుకో అయితే.
నేను పెట్టా.
మరి ఇప్పుడు ఎట్టు?
ఇప్పుడు ఎట్టా అయిపోయింది. ఇప్పుడు అప్పుడు ఎట్టా నేను
ఇప్పుడు కాదు ఆడి ముందు అట్టలే నా అట్లా అటు ఆడు నేను ఫోన్ చేసి పిలిపిస్తాను అన్నా, ఫోన్ చేయను ఆడికి
నువ్వే చేయి, నీ దగ్గర ఉంది కదా నెంబర్, మనం మాట్లాడుకున్నారు కదా మీరు. నువ్వే చేసి పిలుపు, ఫోన్ చేసి.
అన్నా.
స్పీకర్ ఆన్ చేద్దాం.
బ్రో చాలా ఆనందంగా ఉన్నాను బ్రో, నువ్వు వస్తే ఒక మాట చెప్పాలి బ్రో, చాలా బే రావాలి.
ఏంద్రా మళ్ళీ?
ఆహా, చాలా ఆనందం, ఇది చెప్పలేనిది. నాకు ఖుషి ముద్దు పెట్టింది.
ఏంది?
ఖుషి ముద్దు పెట్టింది బ్రో.
అరే నిద్రలో ఏంది?
నిద్రలో కాదు, రెండు ఒకటి కాదు. బేగ మన వీడియోలు చేస్తాం, అక్కడ ఉన్నాను బ్రో. నువ్వు చాలా అర్జెంట్ రా, ఇప్పుడు తెలుసుకోలే.
వచ్చినాడు, వచ్చినాక మేడం.
కొల్లి కొల్లి ఆడాలనా?
చాలా హ్యాపీగా ఉంది కదా, సంతోషంగా ఉంది కదా. నాకు తెలిసి వాడు కూడా ఇంకా హ్యాపీగా ఉంటుంది.
చాలా హ్యాపీగా ఉన్నాను. ఖుషి ఒక్కటి కాదు, రెండు ముద్దులు పెట్టింది గురు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
చాలా హ్యాపీ.
పెట్టినవా లేదా? ఇట్లా ఇట్లా కాదు, పెట్టినవా లేదా? ఏంద్రా దమాకుందా?
పెట్టింది గురు.
100 పండ్లు పెట్టింది, అది పెట్టింది అని పిలుస్తున్నాం రా.
పెట్టింది గురు. పెట్టింది గురు.
పెట్టినవా? చెప్తుంది కదా నీ ముందే.
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు కావాలనా నాకు?
పెట్టలే అని చెప్తుంది కదా.
ఇప్పుడు అట్టమన్నా ఈడు చచ్చిపోవాలి గురు.
అరే నీకు ఇంత సిగ్గు అనిపిస్తుందా? కళ్ళగంతలు పెడతావా?
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
వీడి ముందు అట్టమన్నా కళ్ళు గంటలు
ఏంద్రా పెట్టేది? ఏంది పెట్టేది? ఏంది?
పెట్టింది గురు.
పెట్టిందా లేదా అన్న?
పెట్టింది. నీ మీద
ఏంది? అబద్ధాలు ఆడుతున్నావు నా దగ్గర.
చెప్తే అర్థమైతది.
అబద్ధాలు ఆడుతున్నావు నా దగ్గర.
ఆగమంటున్నానా?
తమాషా చేస్తున్నావు ఈయన పెట్టి.
ఆగు.
హ్యాపీగా ఉండు. ఇంకో అబద్ధాలు చెప్పనీకి ఏంది నీకు? ఏం అవసరం నీకు అబద్ధాలు చెప్పనీకి? ముద్ద పెట్టుకో, ఏమన్నా పెట్టుకో, పోమలా పో అంతోని. ఊకే మధ్యలో తీసుకొచ్చి ముద్దు పెట్టింది అది పెట్టింది ఆడేమో కోతిలా కొడుతుండు.
నువ్వు ఉండు, నువ్వు మాట్లాడు. నీకు ముద్దు చూడాలందా?
అరే నాకెందుకన్నా ఇవన్నీ? అది ముద్దే పెట్టని అంతో ఎడికైనా పోనీ, నాకెందుకు?
మళ్ళా పెడుతుంది, మళ్ళా చూడు. పెట్టు. ఇది లాస్ట్ టైం అంతే, అన్ని సార్లు వద్దులే,
నా ముందు ఎందుకన్నా ఇదంతా? ఇంకో మొన్నటి వరకు నన్ను పెట్టి ఆయనకి కల్పించింది, ఇప్పుడు ఆయనకి ముద్దులు పెట్టుకుంటా నాకు చేస్తుంది.
అన్ని సార్లు
అన్నా బేగానా?
అరే ఇదే లాస్ట్ టైం.
ఏంద్రా బేగా?
మాట్లాడుకో. ఇదే లాస్ట్ ఆగు, ఇదే లాస్ట్ టైం.
ఆడి ముందు బేగా కావాలి.
నువ్వు పెట్టి చూపి ఇప్పుడు నా ముందు. నేను కూడా
పెట్టేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ పోతుంది. సీరియస్ అవ్వకు, ముద్దు పెట్టింది కానీ నీకు చూపిస్తా. నీకు నువ్వు ఇక్కడ
ముద్దులో పోలేందా నాను? ఈయనకి అది కూడా పోయి పోయి ఈయనకన్నా ఉండాలా? ఏడికన్నా?
ఆడి ముందు కావాలి.
అంటే
ఎవరు పెట్టారో చూపిస్తాను నాకు. కానీ చూపిస్తాను.
మరి నాయకి ఏమైనాదే రంగనాయకి.
ఆమె కూడా ఏం చెప్తలే. అరే కోపం రాదా అన్న?
ఇప్పుడు మీరు అన్నిసార్లు ముద్దు పెడుతున్నారు, మీకు ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇది ఒకసారి లాస్ట్ టైం ఒకటి పెట్టండి. ఇప్పుడు పోకండి, వాడి ముందే ఉన్నాడు.
పెడుతుందా ముద్దు?
టైం టైం చాలా అర్జెంట్.
నిజమే.
అవును నిజమే.
ఆడి ముందు
నువ్వు ఎట్లా పెడుతున్నావు ముద్దు?
ఇది తీసే.
అరే నువ్వు ఎట్లా పడేసినావు రే మని? నీకు ఎట్లా పడ్డదిరా నాయన? ముద్దులు పెట్టేదాకా వచ్చిందేమరా పరిస్థితి.
అట్లుంటది మనతోని.
రియల్ గా అట్టలేనా?
రియల్ గా అడుగు, నువ్వే అడుగు ఆడి ముందు.
రియల్ గా ఆడి ముందు అట్టలేనా? గల్లి కందులు కట్టుకుంటా.
నాకు అయితలేదురా రే,
నాకు ఇప్పుడు కావాలన్నా ఏదో
నేను చూడలేకపోతున్నా ఇది. అన్నా, ఈ ఘోరం నేను చూడలేకపోతున్నా అన్న, నా ముందు
అట్లా ఉంటది. అసలు ఏం జరుగుతుందో తెలియకుండా
ఇప్పుడే నాకు అర్జెంట్ ఆడి ముందు కళ్ళ ముందు అట్టలేనా?
ఏటెట్టాలరా? పెట్టింది కదరా బయ్, నన్ను బాధ పెడుతున్నావు కదా, అట్టిట్లేసి పడేసినావు కదా.
బాధ లేదన్నా, ఇప్పుడు నాకు ఆడి ముందు కావాలన్నా.
ఉండరా బయ్, హ్యాపీగా ఉండండి మీరు.
అరే ఒకసారి అంటే పెడతావా?
ఆడి ముందు ఆడి కళ్ళ ముందు అట్టాలన్నా.
పెడతావా ఒకసారి?
ఇంకొకసారి పెట్టు.
ఆడి కళ్ళ ముందు అట్టాలన్నా నాకు అది
నా కళ్ళ ముందే కదరా పెట్టింది.
ఈ గంతులు లేకని కట్టకంటే ఇది పెట్టాలన్నా.
ఎక్కడరా పెట్టేది?
ఇప్పుడు నాకు కావాలన్నా. ఆడాలనా? ఆడ ఆడాలనా?
ఏడు అలా ఆల్రెడీ ఈడికైనా ఏడిపోయి
కళ్ళ ముందు కావాలి, కళ్ళ ముందు కావాలని పెట్టి చూసిండు కదా.
ఆడు చూసి గంటలు కాదనా? గంటలు కట్టి కట్టి పెట్టారన్నా.
ఇద్దరు మంచిగా ఉన్నారు. ఇట్రా కొంచెం
పెట్టారు అనేసి నేను నమ్మను కదా.
అట్లా కాదు, పక్కన ఉండు,
పక్కన
పక్కన ఉండు. మంచిగా ఉన్నారు, సూపర్ ఉన్నారు,
సూపర్ ఉన్నారు.
అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన
చాలానా?
అంత బాగా నచ్చిందా?
ఇదేంటి అనా?
వెళ్తావేంటి రైట్?
నీకు ముద్దులు పెట్టింది ఎవరు అనుకున్నావు? ఈమె పెట్టింది.
ఇదేటనా?
పెడతదారా?
అన్నా, ఇది కూడానా?
అది కూడా కాదు.
ఇంత మనస్ఫూర్తిగా ప్రేమించాను నిన్ను.
ఒకలండి.
అరే పెట్టేదా ముద్దు ఒకటి కాదు, ఇవి నా కళ్ళ ముందు పెడుతుంది చూడు. మళ్ళీ పెట్టు పెట్టు
పెడతాను.
మెంటల్ రా.
మళ్ళీ పెడతారు.
వద్దు.
మెంటల్ రప్పించక.
వద్దు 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 అన్నా, ఇదేటనా?
అరే నాకు తెలియదు, ఆమెను అడుగు.
ఇదేటి? ఎవరితో నువ్వు దూరం జరుగు.
ఎవతివే కాదు, నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను నేను. ఎవతివే అంటే ఏంట్రా?
అరే ఏమైతుందిరా నీ బతుకు?
అలాంటిది ఎందుకురా నీకు? వాడిని నిన్ను
నాయుడితో సెట్ అయినాదే మ్యాటర్ సరుకు తోటకి షిఫ్ట్.
నాకు అది వద్దు.
నువ్వు నిజంగానే ఫీల్ అయిపోయినావురా నీకు ముద్దు పెట్టిందని.
నాలాంటి దొరుకుద్దా నీకు?
ఇది పద్ధతేనా తెలిసి?
అక్కడ చూడు.
నాలాంటి దొరుకుద్దా?
నాకు వద్దు అన్నప్పుడు వద్దు.
అయ్య చూడు అసలు.
అరే ఈమె మంచిగా
మళ్ళా పెట్టమంటావా? మళ్ళా పెట్టమంటావా?
మళ్ళీ పెడతదా నీకు?
వద్దు వద్దనా, ఇదేటనా?
అందరి ముందు పెడతా.
వద్దనా?
కాదు, నీకు ఖుషి అంటే ఎంత ఇష్టమో ఆమె అంటే నీకు అంత ఇష్టం అంట.
అందరి ముందు పెడతా.
పెళ్లి నేను చేస్తాను. అరే అరే బ్రో రమ్మన్నావు కదా బ్రో, ఫోన్ చేసి దా ఖుషి అది పెట్టింది ఇది పెట్టింది రమ్మన్నావు కదా రా.
అయ్యి నా మీద సీరియస్ అయితే ఏంట్రా? నువ్వు ఆమె ఎంత ప్రేమిస్తావు, నీకు దానికంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను నేను.
నాకు ప్రేమ వద్దు, నాకు ఏ ప్రేమ వద్దు, ప్రేమ వద్దు నాకు.
నన్ను చూడు ఒకసారి, నీ కళ్ళతో నన్ను చూడు. ఏం కావాలి?
మరి ఏం కావాలి
ఏం కావాలి?
వద్దు.
ఇంకో ముద్దు?
ఊకే
ఇంకో ముద్దు
వద్దు. అటు ఎలా జరగండి ఒకసారి.
అంటే కాదురా, జరగవే అని ప్రేమతో అను, ప్రేమతో అను.
జరగండి.
అరే అరే
నేనేం చేసినారా? నాకు నిన్ను చూస్తే నవ్వొస్తుందిరా. నువ్వే కదా నా జగన్ నేను ఉన్నోనికి ఫోన్ చేసినావు.
నువ్వు కావాలని దంతాలకే.
ఓకే నాన్న.
ఏం చేసినారా మొత్తం?
లెగిసే ఉన్నాను రా నేను.
నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా స్టోరీ దెబ్బకు మళ్ళీ.
ఏడికి
నాకు నా గురించి ఎవరొద్దు.
ఎన్ని సముద్రాలు దాటి వచ్చాను తెలుసా? ఎటు వెళ్ళిపోతున్నావు?
ఆగరా.
చచ్చిపోతావా ఏంటి? నేను నీతో వస్తా.
ఇంకొక ముద్దు. నాకు చూడాలని
ఇంకోటి హర్ష పెట్టినా, హర్ష పెట్టినా.
లేకండి, ఇక అటు వెళ్ళండి ఒక 5 నిమిషాలు.
కొనుక్కున్నారా నీవి?
నన్ను చూసిన ఆనందంలో
నాకు మెంటల్.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
లేగే నా మెంట్లో నేను సైకో గాడిని చంపేస్తాను.
నువ్వు చంపితే నాకు చచ్చిపోయే ప్రేమ ఉందిరా నీ మీద.
ఇది అంతేనా? ఇదేంటి గంతలు కట్టి ఇదే స్టోరీ?
గంతలు కట్టి మరి నీకు ఆమె ముద్దు పెట్టాలా? గంతలు కట్టి
ఏమనుకున్నావురా?
ఉన్నా బేబీ లేకరా, ఇక్కడ కాదు ఇంట్లో కూర్చుందా.
నిన్ను వీడని నీడను నేనే
పెట్టినప్పుడు హీరోలాగా రే ఈరోజు ఆనందంగా ఉందిరా.
బేబీ, నీ కళ్ళు చూడు అసలు. ఆమె కంటే ఎంత అందంగా ఉన్నాను చూడు. చూడు ఒకసారి.
అరే అక్కడ అంత ప్రేమ
ప్రేమ వద్దా నాకు?
దొరుకుతారా బేబీ?
అనా లేకన్నా ఇది ముద్దు అని పిలిచి ఇలాగ చేస్తావా?
ఇంకో ముద్దు పెడతాను.
అవి మేము ముద్దు పెడతా పెట్టించుకుంటాం.
మళ్ళీ పెడుతుంది, మళ్ళీ పెడుతుంది ఖుషి, మళ్ళీ పెడుతుంది.
మంచిగా ఉన్నారు ఇద్దరు, పక్కన ఉండరు ఇద్దరు
కదా. ఈడు చూడు మా ఇద్దరు ఎంత బాగుంది.
లేగు.
ఏంది లేకు?
బేబీ, నీ గురించి నేను ఎంత ప్రేమిస్తున్నాను, ఎటో వెళ్ళిపోతావేంటి?
ఒకలండి ఒకలండి.
ఒకలండి.
ఏది?
ఆ ఖుషి చూడు, నా అంత అందంగా ఉందా? నన్ను చూడు ఒకసారి.
పిలిచి ఇది గంతలు కట్టి
ముందు కావాలనో లేదా? అదిగో.
ఏమైందా ఇప్పటిదాకా పెట్టించుకునే ఇప్పుడు భయపడుతున్నావు,
బేబీ, ఇలా చూడు నన్ను.
ఉరుకుతున్నాడు.
ఎక్కడికి వెళ్తున్నావు? నీ గురించి నేను అంత దూరం నుంచి వస్తే, నీ గురించి అంత దూరం నుంచి వస్తే
అంటే
నా కోసం ఒక్కసారి ముద్దు పెట్టు.
Please baby.
నేనంటే దీనికెంతో క్రేజు, కానీ నాకింకో దాని మీద మోజు.
ఉండండి.
5 నిమిషాల తర్వాత ఓకేనా?
ఓకేనా?
ఏ
లుకేస్తే లేకసారి
అంటే నాకు ఎంత ఇష్టం తెలుసా నీకు? ఖుషి ఎంత ఇష్టమో నాకు నువ్వు అంత ఇష్టం. ఖుషి కంటే ఎక్కువ ప్రేమిస్తాను నిన్ను. పువ్వుల్లో పెట్టి పెట్టి చూసుకుంటా.
నేను నన్ను పక్కన ఉంచుకొని ఆమెతో తిరుగుతున్నావా?
ఎవడు తిరిగాడు? ఎవడు తిరిగాడు?
మా టూ గేమ్స్ ఆడతావు నువ్వు.
ఎవడు తిరిగాడు?
ఎంత ఇష్టం ఉందో నా మీద
కళ్ళు గంతలు కట్టించి మీరు చేసిన ఇది.
నేనే నీకు ఇష్టం, నీ కళ్ళలో నేనే వస్తున్నా.
అదంతా వద్దు, నీకు ముద్దు కావాలన్నావా లేదా? ముద్దు వచ్చింది, ఇంకేంది?
ముద్దు నాకు ఖుషి ఆడుతుంది అన్న.
ఖుషి పెట్టాలి నీకు ముద్దు.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
అది బాగుంది.
కొట్టకు, మళ్ళీ పెడతా.
లేకే
లెగ్సే ఉన్నాగా బేబీ, ఒక్క ముద్దు.
అరే నాకు ఎంత ఆనందంగా ఉందిరా నిజంగా.
గురించి అంత దూరం చేస్తే అయ్యో బేబీ నీకోసం చచ్చిపోతాను.
ఏడుస్తుందిరా రే.
I love you baby.
లెగే లే.
Baby baby I love you baby, నీ గురించి నేను చచ్చిపోతాను.
అరే ప్రేమతో ఉన్న పర్సన్ అట్లా కొట్టకూడదా?
చేతిలోని చెయ్యేసి చెప్పేయనా బేబీ నీ గురించి.
అరే ఆమె పేరేం పేరు అనుకున్నావు? నిన్ను వదలదు, ఆమె పేరు జిగురు.
జిగురు ఆర్టిస్ట్.
నువ్వు ఖుషిని వదలవు, ఆమె నిన్ను వదలదు.
చూసుకుందాం.
ఖుషి వాడిని వదలదు, అంతే అయిపోయింది, సరిపోయింది. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదు ఇది, 4 యాంగిల్ లవ్ స్టోరీ. ఈడేమో ఖుషిని వదలదు, ఈడేమో ఖుషిని వదలదు, ఈ జిగురేమో 100 రూపాయల ఆర్టిస్ట్ వదలదు. మొత్తం నలుగురు నలుగురు.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు, ప్రేమ కాదు.
నువ్వు ఎప్పుడైతే ఖుషి వెంట పడ్డం మానేస్తావో అప్పుడు దాకా ఆమె తిరుగుతూనే ఉంటది.
నీ గురించి ఎన్ని రోజులైనా పాదయాత్ర చేస్తాను.
ఎందుకంటే పైసలు ఇస్తే తీసుకోలేదు. తీసుకున్నాడా?
తీసుకోలే, వద్దన్నాడు. వద్దు
పైసలు వద్దన్నా కదా, ఇప్పుడు జిగురుని తీసుకో పో.
నీ కోసం నేను
వాడు మంచిగా అప్పుడు
ఎన్నో
అరే నీకు అంత పైసలు ఇస్తే తీసుకున్నావా?
నాకు పైసలు వద్దు.
తీసుకో, జిగురు తీసుకో.
జిగురు తీసుకో.
జిగురు
నాకేం తక్కువ?
జిగురు నాకెందుకంట?
అంటించుకో, బాగుంటది. నా జిగురు నీకు అంటిస్తాను, రారా బేబీ, రారా.
నువ్వు ఏట్రా నువ్వు అంత ఇది చేసావా?
నేనేం చేసినారా? నేనేం చేసినా
బేబీ? నువ్వు
కళ్ళు గంతలు కట్టానా? లేకన్నా
I love you. ఎవరు నీకు అన్నయ్య?
ఏమండి ఆగండి. అయ్యో అయ్యో, ఒకసారి వెనక్కి తిరిగి చూడండి.
దూసుకెళ్లే బాణం రేసుకెళ్లే గుర్రం వెనక్కి తిరగవు.